ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా ఆ జూలై నెల ఇరవై ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. దేని బిడ్డారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినం. యేసు క్రీస్తు ప్రభు వారి రక్తంలో కడుగుబడిన ప్రతి విశ్వాసి ప్రభు సన్నిధికి వెళ్ళి ప్రభును స్తుతించి ఆరాధించే గొప్ప దినము గనక సమయానికి ముందే మనం దేవుని సన్నిధికి వెళ్ళి ఆయన సన్నిధిలో ప్రభు చేసిన మేలు బట్టి, ఉపకారం బట్టి ప్రభును స్తుతించి కొనియాటకు పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని నడిపించాలని ప్రార్థన చేస్తాం. దేవుని బిడ్డారా, మరి ఈ దిన మన ధ్యానాంశము పూర్ణ హృదయముతో ఆరాధన. పూర్ణ హృదయముతో ఆరాధన. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథము నూట పదకొండో కీర్తన మొదటి వచనం. యెహోవాను స్తుతించుడి, యథార్థవంతుల సభలోను సమాజములోను పూర్ణ హృదయముతో నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, భక్తుడు ఈ కీర్తనాకారుడు ప్రభువును స్తుతిస్తున్నాడు. స్తుతి ఆరాధన చాలా అవసరం అండి. ఆదివారం ప్రభు సన్నిధికి వచ్చిన మనం ప్రభు మనకిచ్చినటువంటి గొప్ప రక్షణ బట్టి, ప్రభు మన పట్ల చేసిన మేళ్ళని బట్టి ప్రభును స్తుతించాలి. మరి సంఘము లేక మరి విశ్వాసులు దేవుని బిడ్డలు కూడుకునే ఆ యొక్క మరి మందిరము యథార్థవంతుల సభ అంటున్నాడు అనమాట. అంటే యథార్థంగా ప్రభును మనం ఆరాధించాలన్నమాట. మరి యేసు ప్రభు వారు ఆ సమరయ స్త్రీతో ఆ యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో ప్రియప్రభు మాట్లాడుతూ, యథార్థవంతులు ఆరాధించు కాలం వచ్చి ఉన్నది, అది ఇప్పుడే వచ్చినది, తన్ను ఆరాధించేవారు అట్టివారు కావాలని ప్రియప్రభు కోరుతున్నట్టుగా మనం చూస్తున్నాను. ఆయనను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ప్రియప్రభును ఆరాధించాలని యేసు ప్రభు వారు సమరయ స్త్రీతో చెప్పినట్టుగా చూస్తున్నాం. దేవుని బిడ్డ, నీలో యథార్థత ఉందా? ప్రభును ఆత్మతో సత్యముతో పూర్ణ హృదయముతో ప్రభును స్తుతించగలవా? నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతి చెల్లించదని అంటాడు. దేవుడి పట్ల మన కృతజ్ఞత ఉండాలండి. కృతజ్ఞత ఉందా? నీవు నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ వివేకంతో, నీ పూర్ణ బలముతోను నీ దేవుడైన ప్రభును ప్రేమింపాలని ఆ ప్రధానమైన ఆజ్ఞ. ఆరాధన యొక్క జనస్థలము హృదయమందల ప్రేమ అండి. మరో మాటలో చెప్పాలంటే ప్రేమను ఊట నుండి ఆరాధన నది బయలుదేరుతుంది.
ప్రేమ లేదు ప్రభును మనం యథార్థంగా ఆరాధించలేని ఆరాధించలేము. ప్రేమ లేని ఆరాధన వట్టిదండి, అది వ్యర్థము. ప్రేమతో కూడిన కృతజ్ఞత భావము స్తుతి స్తోత్రములుగా ఆరాధనగా వెరడుగుతున్నది. ప్రభును మహ ప్రభు మహింపరచబడుచున్నాడు. ఆరాధన అనగానే ఏమండి? ప్రేమతోనూ కృతజ్ఞత భావంతోనూ దేవుని మహింపరుస్తూ స్తుతి స్తోత్రములతో ప్రియప్రభు కొనియాడుట, ఆయనతో ఏకమవుట. ఆరాధన అను మాటను అంత తేలిగ్గా మనం మరి విస్తృతపరచలేమండి. కారణం అందులో లోతైన భావం ఉంది. అది ఎన్నో పదముల కలయిక. అన్నం అని చెప్పినప్పుడు అందులో కేవలం అన్నం మాత్రమే కాదు, కూరలు, ఆ వేపుడు, సాంబారు, రసం, అప్పడాలు, పచ్చళ్ళు వంటివి ఉన్నవండి. ఆ ప్రకారమే ఆరాధనలో కొనియాడటం ఉన్నదనమాట. కొనియాడి పాడి ఆ స్తుతిస్తానంటాడు భక్తుడు. కొనియాడి పాడుట, సాగిలపడుట, నమస్కరించుట, స్తుతించుట, సేవించుట, బలులర్పించుట, మహిమ చెల్లించుట, పాటల పాడుట, వాయిద్యములు వాయించుట, కానుకలు చెల్లించుట, ఆయన నామను ప్రస్తావించుట వంటివి ఎన్నో ఆ కార్యాలు అన్నవి. దేవునికి స్తోత్రములు కలుగును గాక. ఆయా రీతుల్లో మనం దేవుని ఆరాధిస్తున్నాం. మోకరించి ఆరాధించేవారు కలరు, చేతులెత్తి ఆరాధించేవారు, చప్పట్లు కొట్టి ఆరాధించేవారు కలరు. ఈ ఈ రకంగా పలు రకములుగా ఆరాధించేవారు ఉండినను అసలైన సంగతిని మనం మర్చిపోకూడదు. మన దేవుడు మన ఆరాధన అంగీకరించినాడు. మన ఆరాధన బట్టి ప్రియ ప్రభు ఆనందించున్నాడు. ఆయన ఆరాధన కోరుకొంచున్నాడు గనక మన మధ్య నివాసం చేయించున్నాడు. తన ప్రజల స్తుతుల మధ్య దేవుడు ఆసీనుడు గనక మనం ఆయన తప్పక ఆరాధించాలండి. దేవుని బిడ్డ, ప్రభును ఆరాధిస్తున్నావా? మీకు వందల కొదిలి వలది వందలాది పనులు ఉండొచ్చు, సమస్యలు ఉండొచ్చు. వాటి వాటన్నిటి మధ్య ప్రభును ఆరాధించుటకు మొదటి స్థానం ఇవ్వండి. సమయాన్ని కేటాయించండి. సమయాన్ని కేటాయించి ప్రభును స్తుతించండి. ప్రేమ చూపుచూ ఆయన ఆరాధించండి. దేవుని బిడ్డ, నీ జీవిత గమ్యం ఏమిటి అని కొందరు అడిగిన యెడల తక్షణ వారు నేను ఇంజనీరింగ్ చదవబోతున్నాను, మెడిసిన్ చదవబోతున్నాను, కంప్యూటర్ నైపుణ్యతను పొందబోతున్నానని చెప్పుదురు. అయితే వాటన్నిటికంటే ఎక్కువగా మన జీవిత గమ్యంగా ఉండవలసింది ఏమిటంటే ప్రభువును ప్రేమించుట, ఆయన ఆరాధించుట. ఎందుకంటే ప్రియ ప్రభు మనం ప్రేమించి తన ప్రాణాన్ని బలిగా అర్పించాడు. ఆయనే మొదట మనం ప్రేమించాడు. ఆ ప్రకారం ఒక సంఘం యొక్క ప్రధాన బాధ్యత ఏంటంటే నూతన ఆత్మల కొరకు ప్రయాసపడట, గృహములు దర్శించుట, రోగుల కొరకు ప్రార్థన చేయొచ్చుట, ఆ కృతజ్ఞత కూటములు జరుపుట, వాక్య పరిచర్య చేయటం వంటివి అవసరమే. కానీ అన్నిటికంటే ఆ దేవుని ఆరాధించుటే ప్రధానమైనది. దేవుని బిడ్డ ఈ ఆదివారం ప్రభు సన్నిధికి వెళ్ళి పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, యథార్థ హృదయంతో ప్రభువును స్తుతించి కొనియాడి ఆ ప్రియ ప్రభువును మహింపరచుటకు పరిశుద్ధాత్మ దేవుడే మీకు ఆ సహాయం చేయనుగాక.
పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని ప్రేరేపించునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు స్తోత్రాలు వందనాలు చెల్లించుకున్నాం నాయన. స్వదేశ విదేశం నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ షేర్ చేస్తూ ఈ పరిచర్యలో క్రమంగా పాలు పంపులు పొంద మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలకు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. రోగుల కోసం ప్రార్థన చేస్తున్నాం తండ్రి. కష్టాల్లో, వేదనలో, సమస్యల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పుల్లో నాయన మా తండ్రి కోర్టు సమస్యల్లో ఉండి బాధపడుతున్న బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాం నాయన. గొప్ప విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి. స్వస్థత, ఆరోగ్య విడుదల ప్రకటిస్తున్నాం నాయన. ఈ వారంలో నీకు అద్భుతం జరిగించుకున్నా నీకు స్తోత్రాలు చెల్లించుకున్నాను తండ్రి. మా ప్రభు Holy Trinity Church Ministries ద్వారా ఈ ఆదివారం వారి వారి మందిరాల్లో జరిగే ఆరాధన స్తుతుల్లో, వాక్య పరిచర్యలో సమస్తమైన పరిశుద్ధాత్మదేవుని మీరు నడిపించండి నాయన. ఈ దినమంతటో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నీళ్ళ సహవాసము సదాకాలం మీకు తోడేయండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.